Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇంట్లో టిఫిన్ వేసుకుని చట్నీ చేయడానికి టైం లేక చాలా మంది కూడా ఏదో ఒక చట్నీతో అడ్జస్ట్ అయిపోతారు. అయితే చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో టిఫిన్ లోకి చట్నీ లాగా బొంబాయి చట్నీని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నా. ఒకవేళ ఇప్పటి వరకు ఎంత ఈజీ ప్రాసెస్ లో బొంబాయి చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనే విషయం కనుక మీకు తెలియకపోతే ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి రెండున్నర టేబుల్ స్పూన్ వరకు నేను శనగపిండిని అయితే తీసుకున్నానండి. ఈ శనగపిండిని నార్మల్ గా మూకుడు ఉంటది కదండి, ఆ మూకుడులో ఈ రెండున్నర టేబుల్ స్పూన్ శనగపిండిని వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తున్నాను. సో అలా చేయడం వల్ల మీకు బొంబాయి చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటదండి. ఇప్పుడు అలా ఫ్రై చేసిన తర్వాత శనగపిండిని నేను ఒక చిన్న బౌల్లో పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ శనగపిండిని మనము మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేయాలి. సో దాని కొరకు నేను వాటర్ని యూజ్ చేయకుండా రెండు టేబుల్ స్పూన్ వరకు పెరుగు ఉంటది కదండి, నార్మల్ పెరుగు, పుల్లటి పెరుగు కాదు. ఒకవేళ మీరు బొంబాయి చట్నీ కొద్దిగా మాకు పుల్లదనం కావాలి అనుకుంటే పుల్లటి పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు పుల్లటి పెరుగు వద్దని చెప్పి నేను నార్మల్ పెరుగునైతే ఇందులో యాడ్ చేశాను. కొంతమంది అయితే లెమన్ కూడా యాడ్ చేసుకుంటారండి. సో లెమన్ యాడ్ చేసుకున్న పెరుగు యాడ్ చేసుకున్నా మీకు బొంబాయి చట్నీ అనేది పర్ఫెక్ట్ టేస్ట్ తో వస్తుంది. సో పెరుగుతూ ఈ రకంగా మిక్స్ చేసుకుని దీంట్లో రెండు గ్లాస్ వరకు నేను వాటర్ అయితే యాడ్ చేసుకున్నా. ఇప్పుడు దాంట్లోనే టేస్ట్ కి సరిపడంత సాల్ట్ ని యాడ్ చేసుకుని ముందైతే అది ప్రక్కన పెట్టుకున్నా. ఇప్పుడు వచ్చేసి తాలింపుకి ఏమేమి వేయాలో చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి చిన్న మూకుడు పెట్టుకున్నాను. ఇప్పుడు దాంట్లో రెండు టేబుల్ స్పూన్ వరకు నేను ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, ఈ మూడు వేస్తానండి. అదే విధంగా పావు టీ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మనము మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుని దీంట్లో పచ్చిమిర్చి చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకుని రెండు పచ్చిమిర్చి నేను యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదండి, సో అందుకని రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నా. ఒకవేళ మీరు ఇంకా కారంగా కావాలనుకుంటే ఇంకొకటి యాడ్ చేసుకోవచ్చు. అదే విధంగా రెండు ఎండుమిర్చి కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి యాడ్ చేసుకున్నా. దాంతోపాటు కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేటట్లుగా ఈ రకంగా నేను కలుపుకున్నానండి. ఇవన్నీ కూడా లైట్ గా దోరగా ఫ్రై అవుతున్నాయి అన్న టైంలో దీంట్లో మీడియం సైజులో ఉన్నటువంటి ఒక ఉల్లిపాయని నిలువుగా కట్ చేసి నేనైతే వేసుకున్నానండి. కలర్ఫుల్ గా మీకు బొంబాయి చట్నీ రావాలి అంటే ఆనియన్స్ అనేవి ఈ రకంగానే కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోకూడదండి. సో ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసిన తర్వాత దీంట్లో మీడియం సైజులో ఉన్న ఒక టమాటాని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి యాడ్ చేసుకున్నా. అదే విధంగా ఆల్రెడీ మనము శనగపిండిలో సాల్ట్ ని యాడ్ చేసాం కాబట్టి ఇందులో ఈ ముక్కలకు సరిపడేంత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నేను సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నా. అదే విధంగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్స్ చేసుకుంటున్నా. ఇలా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచాలండి. అప్పుడు ఇవన్నీ కూడా మగ్గుతాయి. ఇప్పుడు నేను ముందుగానే రెండు బంగాళదుంపల్ని ప్రక్కనే ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టుకుని తొక్కలు తీసేసి మెత్తని పేస్ట్ లా చేసి దాన్ని ఇందులో యాడ్ చేశాను. మీరు ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు చూస్తేనే నేను వాడే ఇంగ్రీడియంట్స్ అన్ని మీకు తెలుస్తాయండి. మీరు ఈ డైరెక్ట్ ప్రాసెస్ చూస్తా చేశారు అంటే ఇవన్నీ అప్పటికప్పుడు మీకు తయారు చేసుకోవడం కష్టమైపోద్ది. సో దీని తర్వాత పచ్చి బఠానీ ఉంటది కదండి, సో పచ్చి బఠానీ హాఫ్ కప్పు వరకు నేను తీసుకుని పక్కనే ఉడకబెట్టానండి. సో బంగాళదుంపలు ఇవి కూడా కలిపి ఉడకబెట్టేశాను. సో ఇది కూడా యాడ్ చేసుకుని ఈ రకంగా మిక్స్ చేశానండి నేను. ఒకవేళ ఇన్ని ఇంగ్రీడియంట్స్ మేము వాడలేము అంటే మీరు బంగాళదుంప పచ్చి బఠానీ కూడా స్కిప్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర అవి అవైలబుల్ గా ఉంటే వేసుకోండి, లేకపోయినా టేస్ట్ అయితే చాలా బాగుంటది. చూసారు కదా, ఈ రకంగా మిక్స్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా ఫ్రై అవ్వాలండి. ఇలా అయిన తర్వాత దీంట్లో మనము ముందుగానే ప్రక్కన పెట్టుకున్నటువంటి శనగపిండి ఇందులో యాడ్ చేసుకోవాలి. నాకైతే మూకుడు చిన్నదైందండి, కానీ టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్ గా వచ్చిందండి. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకుని సాల్ట్ కావాలంటే మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదండి, చాలా మంది అయితే ఆ శనగపిండి తక్కువగా వేస్తారు, సో వాళ్ళకి జారుడు కింద వచ్చేస్తది. సో మీకు పర్ఫెక్ట్ గా రావాలి అంటే నేను చెప్పినట్లుగా కొలతలు తీసుకుంటే తప్పనిసరిగా మీకు బొంబాయి చట్నీ అనేది పర్ఫెక్ట్ స్టైల్లో వస్తుంది. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒకవేళ మీరు ఫైనల్ గా లెమన్ గనక యూజ్ చేయాలంటే ఫైనల్ గా దించే ముందు దాంట్లో ఒక హాఫ్ బద్ద లెమన్ ని మీరు యూజ్ చేసుకోవచ్చు. లేదు మాకు అంత పులుపు ఇష్టం లేదనుకుంటే ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటదండి, చాలా టేస్టీగా ఉంటది. ఈ బొంబాయి చట్నీ చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒకవేళ నేను చెప్పడంలో మీకు ఇన్ని ఇంగ్రీడియంట్స్ వాడాలా, ఇంత కష్టమని అనిపిస్తదేమో, కానీ ఒక్కసారి మీరు ట్రై చేస్తే మీకు చాలా ఈజీగా అనిపిస్తది. మిగిలిన చట్నీలతో పోల్చితే టిఫిన్ వేసిన వెంటనే బొంబాయి చట్నీ అయితే చాలా స్పీడ్గా అయిపోద్ది కదా అని అనిపించేంత ఈజీగా బొంబాయి చట్నీ ఉంటే బాగుంటది అనిపించేంత టేస్టీగా ఈ బొంబాయి చట్నీ ఉంటదండి. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనే విషయాలన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఈ వీడియో నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.